ఒకరోజు సడన్గా అనుకోకుండా మా అన్న కూతురు శిరీష మా ఇంటికి వచ్చింది. ఆమెతో నా మధుర జ్ఞాపకాలు. ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నా పేరు రవి, మా ఆవిడ పేరు సంధ్య. మాకు ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. ఒకరోజు అనుకోకుండా శిరీష మా ఇంటికి వచ్చింది. ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక శిరీషతో అందరి బాగోల గురించి మాట్లాడుకున్నాం. అప్పటికే రాత్రి బాగవ్వడం వల్ల నాకు చాలా నిద్ర వచ్చింది. మా ఇల్లు కాస్త చిన్నది. నేను వెళ్ళి బెడ్ మీద పడుకొని నిద్రపోయాను. రాత్రి 3 గంటలకు నాకు మెలకువ వచ్చింది. ఆ పని లేకుండా 2 రోజులైంది అనుకుంటూ ఆ పని చేసి పడుకున్నాను. ఉదయం సంధ్య, ఏవండి తెల్లవారింది, లేవండి, ఆఫీస్కి టైం అవుతుంది అంటూ కేకలు వేస్తుంది. నేను కళ్ళు తెరిచి చూశా. శిరీష నా పక్కనే పడుకొని ఉంది. బాబు కూడా నా పక్కనే పడుకొని ఉన్నాడు. మరి నేను రాత్రి ఆ పని ఎవరితో చేశా? నాలో ఏదో తెలియని దిగులు. ఇంతలో సంధ్య కిచెన్లోంచి, ఏవండి సంధ్యను లేపండి అని అంది. నేను లేచి సంధ్య దగ్గరికి వెళ్ళి వెనుక నుండి అత్తుకొని, ఏంటి మేడం గారు 2 రోజుల నుండి నన్ను పట్టించుకోవడం లేదు అని అన్నాను. అది ఎలా అండి, సిరి వచ్చిందిగా, ఎలా కుదురుతుంది, అందుకే రాత్రి సిరిని మీ పక్కన పడుకోబెట్టా అని చెప్పింది. నేను ఒక్కసారిగా షాక్. అంటే రాత్రి చేసింది సంధ్యను కాదా, శిరీషనా అనుకొని మైండ్ పనిచేయడం లేదు. సంధ్య కిచెన్లో వంట చేసుకోవడంలో బిజీగా ఉండడంతో గమనించలేదు కాబట్టి సరిపోయింది. ఎందుకంటే నేను సిరి మీద ఒక కాలు చేయి వేసుకొని ఉన్నాను. అంటే రాత్రి నేను చేసింది శిరీషనా? నేను నమ్మలేకపోతున్నాను. అంతా కలగా ఉంది. అవును, ఏదో అడగబోయారు అంది నా వైపు చూడకుండానే సంధ్య. ఏం లేదులే, ఆఫీస్కి లేట్ అవుతుంది అని లేచాను. గబగబా స్నానం చేసి రెడీ అయి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తూ శిరీష వైపు చూశాను. బెడ్ మీద అలాగే పడుకొని ఉంది. మనసంతా అల్లా కలోలంలా ఉంది. మొదటిసారి ఇంట్లో నుండి త్వరగా బయటికి వెళ్ళాలి అనిపించింది. ఆఫీస్కి వచ్చాను అన్నమాటే కానీ నైటు జరిగిందే నా కళ్ళ ముందు రిపీట్ అవుతుంటే పిచ్చెక్కిపోయింది. నేను సంధ్య అనుకొని తెలియక చేస్తుంటే కనీసం ఆ పిల్లైనా వాదించాలి కదా, అంటే శిరీష కూడా ఎంజాయ్ చేసిందా? ఆ ఆలోచన రాగానే బుర్ర గిర్రున తిరగడం మొదలుపెట్టింది. కాంటీన్లోకి దూరి వేడివేడి కాఫీ తాగాక కానీ కొంచెం స్థిమితం రాలేదు. ఏంటి అదోలా ఉన్నారు, ఎప్పుడు లేంది అంటూ నా ఫ్రెండు ఒకడు ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంటే కాఫీ తాగుతున్నాను అన్నాను నా ఎమోషనల్ కంట్రోల్ చేసుకుంటూ. ఇప్పుడు పని కూడా పెద్దగా ఏం లేదు కదా, ఇంటికి వెళ్ళండి అన్నాడు అతను. ఇల్లు గుర్తుకు రాగానే మొదటిసారి ఇంటికి వెళ్లకుండా ఉంటే బాగుండు అని అనిపించింది. పర్వాలేదు, నేను ఓకే అంటూ ఆఫీస్లోకి వెళ్ళాను. ఆఫీస్ వదిలే టైం దగ్గర పడుతుంటే నా గుండె నాకు తెలియకుండా వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. కొంపదీసి రాత్రి జరిగింది సంధ్యకి చెప్పదు కదా శిరీష, అమ్మో అలా చెప్తే ఏమైనా ఉందా అనే ఆలోచన రాగానే అగ్నికి ఆజనం పోసినట్టుగా టపటప కొట్టుకుంది నా గుండె.
గాఢంగా ఊపిరి తీసుకొని తలను విదిలించుకొని, అయినా నేనేమైనా కావాలి అని చేయలేదు కదా, సంధ్య అనుకొని చేశాను కదా, ఇలా పదే పదే విధాల ఆలోచనలతో బుర్ర పిచ్చెక్కిపోతుంటే బస్టాప్కి వచ్చాను. ఆ రష్ చూసి పిచ్చెక్కి టాక్సీ మాట్లాడుకొని ఇంటికి బయలుదేరాను. ఎందుకైనా మంచిది అని టాక్సీలో కూర్చున్నాక సంధ్యకు ఫోన్ చేశాను. ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ ఎత్తగానే ఏమైనా తేవాలా వచ్చేటప్పుడు అని అన్నాను. ఏం మాట్లాడాలో తెలియక, బాబాయ్ నేను శిరీషను, పిన్ని కూరగాయలు తేవడానికి వెళ్ళింది అంది. శిరీష గొంతు వినగానే నా చేతిలో నుండి ఫోన్ జారి కింద పడింది. తీసుకొని చెవి దగ్గర పెట్టుకున్నాను. ఏంటి బాబాయ్ మాట్లాడవు అంది అతి మామూలుగా శిరీష. ఏం లేదు, సరే నేను ఉంటాను అని ఫోన్ డిస్కనెక్ట్ చేశాను. నిజంగా నైట్ చేశానా శిరీషని? ఏమీ జరగనట్టుగా అతి మామూలుగా మాట్లాడేసింది. నాకు పిచ్చెక్కిపోయింది. అలాగే సీటు మీద వెనుకకు ఒరిగాను. సార్ మీ ఏరియా వచ్చింది అని టాక్సీ డ్రైవర్ అంటుంటే దిగ్గున లేచాను. వాడు నన్ను అదోలా చూశాడు. ఆ ఇక్కడే ఆపు అంటూ టాక్సీ దిగి వాడికి డబ్బులిచ్చి ఇంటివైపు దారి తీశాను. కాలింగ్ బిల్ నొక్కుతుంటే చేతులు వణికాయి. సంధ్య వచ్చి తలుపు తీసింది. నేను డల్లుగా ఉండడం చూసి గుమ్మం దగ్గరే ఏమైంది అంటూ ఆందోళనగా అడిగింది. ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది అంటూ లోపలికి వెళ్ళి అటు ఇటు చూశాను. బాత్రూంలో వాటర్ సౌండ్ వస్తుంది. అమ్మయ్య బాత్రూంలో ఉంది శిరీష అనుకుంటూ నేను బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి మంచం మీద కూర్చున్నాను. కొంచెం రిలాక్స్ అవుతున్నాను. ఇంతలో వేడి కాఫీతో నవ్వుతూ వచ్చింది సంధ్య. కాఫీ తాగాక తగ్గిందా తలనొప్పి అంది మెల్లిగా సంధ్య. ఆ అన్నట్టుగా చూశాను. పిన్ని నేను ఎలా ఉన్నాను అంటూ లోపలికి వచ్చింది శిరీష. నేను శిరీష వైపు చూసి నోరు తెరిచి చూస్తూ ఉన్నాను. లంగావోనిలో దేవలోకంలో నుండి దిగి వచ్చిన అప్సరసల ఉంది. పెళ్ళైన కొత్తలో సంధ్య ఎలా ఉందో అలాగే ఉంది. ఇప్పుడు సంధ్యని అలా లంగావోని వేసుకోమంటూ బలవంత పెడుతుంటాను. నా కోరిక మేరకు కాదనలేక అప్పుడప్పుడు ఇంట్లో వేసుకుంటుంది. సూపర్గా ఉన్నావే అని సంధ్య అంటూ ఉంటే ఈ లోకంలోకి వచ్చాను. బాబాయ్ నువ్వు చెప్పు ఎలా ఉంది అంది నా వైపు అతి మామూలుగా ఏమీ జరగనట్టే చూస్తూ. నేను ఏం చెప్పాలో అని ఆలోచించేలోపే మీ బాబాయికి లంగావోని అంటే చాలా ఇష్టమంది నా వైపు చూసి చిలిపిగా నవ్వుతూ సంధ్య. అవునా, అయితే బాబాయికి నచ్చే ఉంటుంది అంది నన్ను చూస్తూ శిరీష. నేను చూపులు మరల్చుకున్నాను. తను మామూలుగా ఉండడం చూసి కొంచెం రిలాక్స్ అయ్యాను. సరే పదండి భోజనం చేద్దాము, ఆకలిస్తుంది అంది సంధ్య. భోజనాల దగ్గర కూడా నేను పొడి పొడిగానే మాట్లాడాను. భోజనాలు అయ్యాక మీరు బెడ్రూమ్లో పడుకోండి, నేను సోఫాలో పడుకుంటాను అన్నాను. మీరెందుకు సోఫాలో పడుకోవడం, అందరం బెడ్ మీద పడుకుందాం, పెద్దదే కదా బెడ్డు, సిరేమైన పరాయి పిల్ల అంది సంధ్య. ఇంకా నేను ఏమీ మాట్లాడకుండా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను. వాళ్ళిద్దరు మాటల్లో బిజీ అయిపోయారు. నేను అటు ఇటు దొర్లి నిద్రలోకి జారుకున్నాను. నిద్రలో అన్ని పీడకలలే. సంధ్య ఎందుకు చేశారు అలా అంటూ నన్ను నిలదీసినట్టుగా ఏడుస్తున్నట్టుగా కలవచ్చేసరికి దిగ్గున లేచి కూర్చున్నాను. బయట నుండి మాటలు వినిపిస్తున్నాయి. టైం చూశాను, 12 దాటింది. వీళ్ళు ఇంకా పడుకోరా అని అనుకుంటుండగా ఎందుకు చేశావాలా, అమ్మ చూడు ఎంత బాధపడుతుంది అన్న సంధ్య గొంతు వినపడేసరికి ఏదో జరిగి సిరి ఇక్కడికి వచ్చింది అని అర్థమైంది.
మొదటిసారిగా సంధ్య మీద కోపం వచ్చింది నాకు. నా దగ్గర ఏ విషయం దాచిపెట్టదు, అలాంటిది సిరి విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని ఆలోచిస్తున్నంతలో నేను కావాలని చేయలేదు పిన్ని, వాడే బలవంతంగా నా ఫొటోసు సెల్ ఫోన్లో తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అంది కొంచెం బాధగా శిరీష. వాడు ఫోటో తీసేంత చనువు నువ్వెందుకు ఇచ్చావు, అసలు వాడి రూమ్కి నువ్వెందుకు వెళ్ళావు అంది సంధ్య. అంటే లవ్ లవ్ అని నా వెంట పడ్డాడు అంటూ నసిగింది. ఫోటో తీసేంత చనువు ఇచ్చావు అంటే వాడితో అంటూ ఆగిపోయింది సంధ్య. ఎలాగో పెళ్లి చేసుకుందామని అన్నాడు అందుకే అని శిరీష అంటుంది. ఛీ, మగాళ్ళు ఎలాగోలా వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ఏదేదో చేస్తారు, అన్నీ నమ్మేయడమేనా, బుద్ధి లేదా నీకు అంది సంధ్య కొంచెం చిరాకుగా. ఏమో పిన్ని, నిజంగా మాయలో నాకేమీ తెలియలేదు, నేను కావాలని చేయలేదు అంటూ నిజాయితీగా చెప్పినట్టు అనిపించింది శిరీష. నేను ఇంకా నీ విషయం బాబాయికి చెప్పలేదు, ఇప్పటి వరకు తన దగ్గర ఏ విషయం దాచలేదు, మా ఆయన దగ్గర ఇదే మొదటిసారి, అలా ఎలా చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు అంది కొంచెం బాధగా సంధ్య. నాకు దిమ్మ తిరిగినట్టు అయింది. ఓహో, ఇదన్నమాట శిరీష సడన్గా ఇక్కడికి రావడానికి కారణం. సరే, అప్పుడంటే ప్రేమమాయలో వాడు చెప్పిన మాటలకు పడిపోయి తప్పు చేసి ఉంటుంది. మరి రాత్రి ఏమైంది? నేను చేస్తున్నప్పుడు ఆపొచ్చు కదా అంటే సిరికి అదంటే వీక్నెస్. ఆ నైటు నాతో అయ్యాక కూడా క్యాజువల్గా ఉంది అంటే అది కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా ఇలా ఎన్నో విధాలుగా ఆలోచిస్తుంటే తల తిరిగినట్టు అయింది. సరేలే, చాలా లేట్ అయింది, పడుకుందాం పదా అంటూ సంధ్య అంటున్న మాటలు వినపడేసరికి ఏమీ తెలియనట్టుగా అటు తిరిగి పడుకున్నాను. ఇదంతా ఆలోచించాక నాకు తెలియకుండానే సిరి నా పక్కన పడుకుంటే బాగుండు అని అనిపించింది. ఆమె స్టోరీ విని వచ్చిన ధైర్యము ఏమో గాని నాకే చిత్రంగా అనిపించింది నా ఆలోచనకి. సరే, నువ్వు బాబాయ్ పక్కన పడుకో, నేను చిన్నోడి పక్కన పడుకుంటాను, వాడికి కొంచెం జ్వరంగా కూడా ఉంది అంది సంధ్య. మాట్లాడకుండా శిరీష నా పక్కన పడుకున్న సౌండ్కి నా గుండె వేగం పెరిగింది. సంధ్య బెడ్ ఎక్కాక ఎప్పుడు పడుకుంటుందో నాకు తెలుసు. ఒక 30 నిమిషాలు వెయిట్ చేశాను. మధ్య మధ్య కొంచెం కొంచెం కదులుతుంది శిరీష. నిద్ర పట్టక అయినా అయి ఉండాలి, లేకపోతే మళ్ళీ రాత్రిలా కావాలి అనిపించి అయినా అయి ఉండాలి. ఒకసారి ఛాన్స్ ఇచ్చింది కదా అని ఎంత తప్పుగా ఆలోచిస్తున్నాను. ఆడవాళ్ళు ఒకసారి ఛాన్స్ ఇస్తే తప్పుగా చూడటం స్టార్ట్ చేస్తామా ఏంటో, అన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు. ఇన్ని ఆలోచనలతో కూడా రాత్రి జరిగింది గుర్తొచ్చి మళ్ళీ నాలో కోరిక మొదలైంది. ఏదో చేయాలి అన్న కోరికను బలవంతంగా ఆపుకొని చూద్దాం ఏం జరగబోతుందో అని వెయిట్ చేస్తున్నాను. శిరీష కొంచెం కదిలి నా సైడు జరిగింది. తన వెనుక భాగం నా నడుముకి తాకించింది. మెత్తగా సిరి వెనుక భాగం నా నడుముకి తగులుతుంటే నుదుటి మీద చెమట పట్టింది. నిన్నంటే సంధ్య అనుకుని చేశాను. మరి ఈరోజు అసలు సిరికి ఏం కావాలో అర్థం చేసుకోలేనంత చిన్నవాడిని కాదు కదా. ఇదంతా ఆలోచిస్తూ ఒక పక్క నిలవలేకపోతున్నాను. ఇంకా ఏమైతే అది అయింది అనే ధైర్యంతో తన వైపు తిరిగాను. అప్పటికే దాన్ని తన వైపు జరుపుతూ వెనుకకు ఆనిచ్చాను. నడుమును ఇంకా నా వైపు నెట్టింది. మెల్లిగా కాళ్ళ దగ్గరున్న దుప్పటిని కాళ్లతో లాగి ఇద్దరి మీద కప్పాను. నడుము మీద చెయ్యి వేసి పట్టుకున్నాను. నా వైపున్న చెయ్యి తీసి తల మీద పెట్టుకుంది. మెల్లిగా చేతిని తన వైపు తీసుకెళ్ళి దాని మీద పెట్టాను సున్నితంగా. ఈజీగానే దొరికింది. నడుముని ఆడించింది. భారంగా ఊపిరి తీస్తూ ఇంకా తట్టుకోలేక బాగా తగిలించా. అలా చేస్తే సంధ్యకు కూడా చాలా ఇష్టం. అది ఇక్కడ కూడా వర్కౌట్ అయింది. బహుశా ఎక్కడైనా వర్కౌట్ అవుతుందేమో. కాసేపు తనతో అలా చేస్తూ ఉంటే తనకి చాలా హాయిగా ఉంది. తను నేను కాసేపు ఈ లోకంలో లేము. శిరీష నేను ఓ 2-3 గంటలు చాలా చేశాము. ఆ రాత్రి సంధ్య చాలా గాఢంగా నిద్రలో ఉంది. శిరీష కూడా నాతో సహకరిస్తుంటే నేను ఇక ఆపుకోలేకపోయాను. తనకి అన్ని విధాలుగా సంతోషపెట్టాను. తను ఉన్న నెలలో ఒక 10 సార్లు నాకు తన అందాలు ఒప్పచెప్పింది. మధ్య మధ్యలో సంధ్య కూడా ఉండేది. కానీ విచిత్రం ఏంటంటే శిరీష నేను ఎప్పుడు జరిగినా ఆ విషయం గురించి చర్చించుకోలేదు. ఆ మాటనే మా ఇద్దరి మధ్య రానేలేదు. ఏదో అలా జరిగిపోయింది. ఒక నెల తర్వాత తను వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు మాత్రం నా దగ్గరికి వచ్చి thanks అంటూ అదోలా చూసింది. Thanks ఎందుకు అన్నట్టుగా చూస్తే నవ్వుతూ వెళ్ళిపోయింది. 6 నెలల తర్వాత తనకి పెళ్లి కుదిరింది. పెళ్లి అయ్యాక భర్తతో కలిసి మా ఇంటికి వచ్చింది. అనుకోకుండా ఒకరోజు ఛాన్స్ దొరికింది. అప్పుడు కూడా ఏ మాటలు లేకుండానే పని కానిచ్చాం. అలా మేము ఎప్పుడైనా కలిసినప్పుడు వీలు చూసుకొని ఇలా చేసుకుంటూ ఉంటాం. శిరీషకి మాత్రం నాతో ఎప్పుడు కలిసినప్పుడు ఉండాలి అనే కోరిక ఉంటుంది. ఈ మధ్య సంధ్య కాస్త చిరాకుగా ఉంటుంది. సంధ్యకి ఈ విషయం తెలిసిందేమో అని కొంచెం అనుమానంగా ఉంది. Thank you friends.